ఆగని గళం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈరోజు కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట చెవులో పువ్వులు పెట్టుకుని నిరసన తెలిపిన AP municipal workers union AITUC అనుబంధ సంఘ కార్మికులు. ఈ సమ్మెను ఉద్దేశించి ఏఐటియుసి బద్వేల్ పట్టణ ప్రధాన కార్యదర్శి ఇర్ల నాగేష్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని జగన్మోహన్ రెడ్డి గతంలో అధికారంలోకి రాకముందు అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన హామీలు ఏమయ్యాయంటూ, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనే భేదాభిప్రాయాలు చూడకుండా ప్రభుత్వ సంస్థల్లో పనిచేసి ప్రతి కార్మికునికి పర్మనెంట్ చేస్తానని, ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన నిర్ణయాల మేరకు 26,000 వేతనం ఇస్తూ సమాన పనికి సమాన వేతనాన్ని అమలు చేయాలని వారన్నారు. రాష్ట్రంలో మురికి, చెత్త, డ్రైనేజీ కాలువలు, వీధి లైట్లు, నీళ్ల సౌకర్యాలు అన్ని రకాలుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎవరైనా ఉన్నారు అంటే అది మున్సిపల్ కార్మికులేనని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి మున్సిపల్ యూనియన్ ప్రధాన కార్యదర్శి వెంకట సుబ్బయ్య, సీనియర్ నాయకులు సురేష్ బాబు సింగ్, జేవి రమణారావు, వెంకటరెడ్డి, ఆదినారాయణ, నరసింహులు, శ్రీను, శ్రీనివాసరాజు, శ్రీనివాసులు తదితరులు కార్మికులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అందరినీ రెగ్యులర్ చేస్తామని, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనే పద్ధతిలో మేము పోమని, ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులర్ చేసి చూపిస్తామని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు హయాంలో జగన్మోహన్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ మేరకే మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ రోజు మీకు తెలిసి ఇచ్చారా లేకుంటే తెలియక హామీ ఇచ్చారా అని కూడా ఈరోజు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వాస్తవంగా కొన్ని విషయాలు ఏమైనా సరే మేము అనకూడదు. మీరు ఇష్టం వచ్చిన రీతిలో మీకు సంబంధించిన వాళ్ళకన్నీ అన్ని రకాలుగా ఉద్యోగాలు ఇచ్చారు. ఎన్నో సంవత్సరాల నుండి కనీసం 30 ఏళ్ళ నుండి మున్సిపాలిటీలే నమ్ముకొని పనిచేస్తున్నటువంటి ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మీ కళ్ళకు కనపడడం లేదా అని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏదేమైనా కూడా మున్సిపల్ కార్మికులకి న్యాయం చేసేంత వరకు కూడా ఈ సమ్మెను కొనసాగిస్తామని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నాగేష్, ఏఐటీయూసీ పట్టణ కార్యదర్శి.